హలో ఎవ్రీవన్, చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారండి డైలీ వేర్ శారీస్ చూపించండి అని చెప్పేసి. చిన్న చిన్నగా మనం టెంపుల్స్కి అలా వెళ్ళాలి అన్నా, డైలీ వేర్కి మనం యూస్ చేసుకోవాలన్నా, ఫ్రైడే టైంలో అయినా సరే ఇది చాలా ట్రెడిషనల్గా ఉంటుందండి. కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసిందండి. కానీ నేను ఈ బ్లౌజ్తో కాకుండా రెడీమేడ్ బ్లౌజ్తో దీన్ని పేరప్ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. శారీ అండ్ బ్లౌజ్ రెండు కలిపి కూడా బిలో ఫోర్ హండ్రెడ్ రూపీస్కే మనకు వచ్చేస్తున్నాయండి. సూపర్ డూపర్ ఆఫర్ కదా. సో లేట్ చేయకుండా లింక్ అని కామెంట్ చేయండి, మీకు వెంటనే links వచ్చేస్తాయి. శారీ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ లేస్ అయితే హైలైట్ అనే చెప్పొచ్చు. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చేస్తే బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ వర్క్ చూస్తున్నారు కదా, పఫ్ హ్యాండ్స్ సూపర్గా ఉంది. లేట్ చేయకుండా లింక్ అని కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. బ్యాక్ నెక్ చూస్తున్నారు కదా, ఇలా వచ్చేసిందండి. Thanks for watching.
Hello everyone, జనరల్గా మనము మామ్ అండ్ డాటర్ కాంబో చిన్న పిల్లల్లో మాత్రమే చూస్తూ ఉంటాం. అయితే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ లేదా మ్యారీడ్ గర్ల్స్ ఇలాంటివి మనము అమ్మకు ఒక చీర కొనిపించేసి చక్కగా మనం ఇలా డ్రెస్తో పేరప్ చేసుకోవచ్చు. సేమ్ కాకపోయినా ఇలాగా ఆపోజిట్లో అయినా సరే, అంటే మన చున్నీ కలర్లో అమ్మకు శారీ కొనిపించేసి మనం ఈ డ్రెస్తో పేరప్ చేసేసుకోవచ్చు.
తల్లి
కూతుర్లే కాదండోయ్, అత్త కోడళ్ళు కూడా ఇలాగా కాంబో డ్రెస్సెస్ వేసుకోవచ్చు అనమాట. చాలా చక్కగా ఉంది కదా. ఇక ఈ డ్రెస్ విషయానికి వస్తే ఈ డ్రెస్ నేను meesho నుండి ఆర్డర్ చేశానండి. సెవెన్ హండ్రెడ్ త్రీ రూపీస్కి వచ్చేసింది. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. అండ్ మన చున్నీ అనేది హైలైట్ అనమాట. చుట్టూ కూడా కట్ వర్క్ వచ్చేసింది. కట్ వర్క్తో పాటు మనకు ఆల్ ఓవర్ బుటీస్ వచ్చేసాయి. అలాగే మగ్గం వర్క్ కూడా ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ చూస్తున్నారు కదా, టూ సైడ్స్ కూడా వి షేప్లో వచ్చేసింది. చాలా ట్రెండీ లుక్ వచ్చేసిందండి. అండ్ నెక్ కూడా మనకి చక్కగా మగ్గం వర్క్ ఇచ్చేసారు. సీక్వెన్సీ వర్క్ చాలా బాగుంది. రేటింగ్ వచ్చేసి టెన్ బై టెన్ అని చెప్పొచ్చండి. వెంటనే లింక్ అని కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you.
Hello everyone, కాలేజ్కి వెళ్ళాలి అన్నా ఆఫీస్కి వెళ్ళాలన్నా సింప్లీగా ఉండాలి, సూపర్గా ఉండాలి అని చెప్పేసి కుర్తీ సెట్ వెతుకుతూ ఉన్నారా? చూడండి, నేను meesho నుంచి ఈ కుర్తీ సెట్ అయితే ఆర్డర్ పెట్టానండి. సూపర్గా ఉంది క్వాలిటీ. రేటింగ్ చూసుకున్నారంటే ఫోర్ పాయింట్ టూ ఉందండి. అది కూడా టూ థౌజండ్ ప్లస్ పీపుల్ ఇచ్చారనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉందండి. మనం ఎంతసేపు వేసుకున్నా సరే చిరాకు అనేది ఉండదు. అండ్ బాటమ్ వచ్చేసి మనకు ఎలాస్టిక్ ఇవ్వటం వల్ల సైజ్తో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మనకి ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే సైజెస్ వచ్చేసి ఎస్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. Back side high neck, front side V neck రావటం వల్ల ఇది చాలా క్లాసీ లుక్ వచ్చేసిందండి. ఆలస్యం చేయకుండా రీల్కి ఒక లైక్ చేసి లింక్ అని కామెంట్ చేయండి. వెంటనే లింక్ మీకు ఇన్బాక్స్లోకి వచ్చేస్తాయి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. ఎవరికైనా అవసరమైతే ఉపయోగపడచ్చు కదా. Thanks for watching అండి. Keep supporting me.
హలో ఎవ్రీవన్, మనం చాలా వరకు ఏంటంటే నైటీస్ వేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఆ నైటీస్ వేసుకొని స్కూల్స్కి వెళ్ళాలి అన్నా కూరగాయలకు వెళ్ళాలి అన్నా ఇబ్బందిగా ఉంటుంది. అందుకోసమే నేను meesho నుంచి ఈ నైట్ సూట్ని అయితే ఆర్డర్ చేశానండి. మనకు మెటీరియల్ వచ్చేసి క్రేప్ వస్తుంది. సైజెస్ వచ్చేసి మనకు ఎస్ నుంచి డబల్ ఎక్స్ఎల్, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి two hundred and seventy five rupees మాత్రమే పడింది. బాటమ్ కూడా చాలా ఫ్రీగా ఉందండి, చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే టెన్ బై టెన్ రేటింగ్ అండి. చాలా అంటే చాలా బాగా నచ్చేసింది నాకు ఇది. ఇందులో మనకు కలర్ ఆప్షన్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. మీ అందరికీ ఎంతో ఇష్టమైన బ్లాక్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వచ్చాయి. అండ్ అక్కడ ఎలాస్టిక్ ఇవ్వటం వల్ల పఫీ హ్యాండ్స్ లాగా చక్కగా కనిపించేస్తున్నాయి. నెక్ వచ్చేసి వీ నెక్ వచ్చేసిందండి. మనకు టూ సెవెంటీ రూపీస్కి ఫ్యాబ్రికే రాదండి, మనకు చక్కగా నైట్ సూట్ వచ్చేస్తుంది. అది కూడా రెడీమేడ్, చాలా బాగుందండి. ఆలస్యం చేయకుండా రీల్కి ఒక లైక్ చేసి లింక్ అని కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. Thanks for watching. Hello అండి, మనకు ముందు ముందు చాలా పండుగలు వచ్చేస్తున్నాయి కదా. తొలి ఏకాదశి మొదలు పెట్టుకుంటే ఇంకా వరుసగా పండుగలే వస్తూనే ఉంటాయి. అందుకోసం నేను meesho నుంచి ఈ ట్రెడిషనల్ లెహంగానైతే ఆర్డర్ చేసుకున్నానండి. చాలా ట్రెడిషనల్గా ఉంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా యూనిక్గా అనిపించింది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్కు వచ్చేసి పెద్ద కుచ్చు ఏమంటారు అంచు ఇచ్చారు. మనకు ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. మీకు స్టార్టింగ్లోనే రెఫరెన్స్ పిక్ అనేది పెట్టేశాను కదండి. అండ్ ఇదైతే సెమీ స్టిచ్డ్ కాదండి, నార్మల్గానే ఉంటుంది. ఇలా ఉంటే ఇంకొంచెం మనకు బెనిఫిట్ అని చెప్పొచ్చు. ఎందుకు అంటే మన నడుం సైజుని బట్టి మనము ఎలా కావాలి అంటే అలా కుట్టించుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. క్వాలిటీ అయితే టెన్ బై టెన్ అని చెప్పొచ్చండి. meeshoలో కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఉంది. చాలా మంది అంటే వేల కొద్ది రివ్యూస్ ఇచ్చారు. ఆలస్యం చేయకుండా లైక్ చేసి లింక్ అని కామెంట్ చేయండి, వెంటనే మీకు links వచ్చేస్తాయి. కోలాటానికి అలా గ్రూప్గా తీసుకోవాలి అంటే చాలా బాగా సెట్ అవుతాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. హలో లేడీస్, ఏదైనా పార్టీకి వెళ్ళినా లేదా ఫంక్షన్కి వెళ్ళినా మనం కొంచెం డిఫరెంట్గా కనిపించాలి అంటే ఇలాగ కొంచెం ట్రెండీగా ఉండే డ్రెస్సులు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలాంటి డ్రెస్సులు మనకు meeshoలో కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. నాకైతే ఇది సెవెన్ సెవెంటీ రూపీస్కి వచ్చింది. ఎక్స్ట్రా స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి. అండ్ అలాగే కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంటుందన్నమాట. ఈ ఒక్క బ్లౌజ్ మనం ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. క్రాప్ టాప్కి యూజ్ చేసుకోవచ్చు, లెహెంగా, శారీస్, అలాగే ఈ హిప్ బెల్ట్ కూడా ఎన్నో రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు అండి. అండ్ వేసుకున్న తర్వాత లుక్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కింద వచ్చేసి మనం ఏంటంటే ఏదైనా డాన్స్ అకేషన్ లాంటివి కూడా వేసుకోవచ్చు. ఎందుకు అంటే అయ్యో తట్టుకొని కింద పడతారు లేదా అడ్డొస్తుంది అనే ఫీలింగ్ ఉండదన్నమాట. ప్యాంట్ లాగా వచ్చేసింది, లోపల లైనింగ్ కూడా వచ్చేసింది కాబట్టి చాలా కంఫర్ట్గా ఉందన్నమాట డ్రెస్.
అయితే.
ఏదైనా నేను వీడియో పోస్ట్ చేయంగానే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది ప్రోడక్ట్, కాబట్టి వెంటనే లింక్ అని కామెంట్ చేయండి, మీకు ఇన్బాక్స్లోకి లింక్ వచ్చేస్తుంది. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఎప్పుడు ఆ దిక్కుమాల నైటీస్ వేసుకోకపోతే చక్కగా చీర కట్టుకోవచ్చు కదా, లేదా మంచి డ్రెస్ వేసుకోవచ్చు కదా అని చెప్పి ప్రతి ఇంట్లో అంటూనే ఉంటారు కదా. అందుకోసమే అండి నేను ఈ డ్రెస్ని అయితే ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేశానన్నమాట.
చక్కగా కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది. అలాగే ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారు, హ్యాండ్స్కి ఎలాస్టిక్ ఇచ్చారు. అండ్ బాటమ్ అంటే కింది సైడ్ వచ్చేసి ఇలా చక్కగా కుచ్చు పెట్టారనమాట. ఫుల్ లెంత్ ఉంది. నైటీ ఎందుకు ప్రిఫర్ చేస్తారు లేడీస్ అంటే కాటన్ ఫ్యాబ్రిక్గా ఉంటుంది, చిరాకు రాకుండా ఉంటుంది, ఏ సీజన్లో అయినా కూడా బాగుంటుంది. సమ్మర్లో అయితే కొంచెం చల్లదనాన్ని ఇస్తుంది, వింటర్లో అయితే వెచ్చదనాన్ని ఇస్తుంది. అందుకోసమే నైటీస్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారండి. అంతేకాకుండా ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఇది చాలా బాగుంటుంది డ్రెస్ అయితే. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. నేను ఆల్రెడీ ఇక్కడ ఒక పిక్ అయితే పెట్టాను కదండి. రేటింగ్ అయితే ఫోర్ పాయింట్ టూ ఉంది. మనం ఫ్యాబ్రిక్కి పెట్టే కాస్ట్కే చక్కగా ఫ్రాక్ వచ్చేస్తుందండి. ఆలస్యం చేయకుండా లింక్ అని కామెంట్ చేయండి.
హలో అండి, this is the most requested video. చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి ఇన్విజిబుల్ చైన్స్ చూపించండి అని చెప్పేసి. బాగా వెతికి మంచి క్వాలిటీ రీజనబుల్ ప్రైస్లో ఇన్విజిబుల్ చైన్స్ అయితే ఆర్డర్ చేశాను. ఫస్ట్ వన్ వచ్చేసి పింక్ కలర్లో ఉందండి. పెండెంట్ అయితే అచ్చం గోల్డ్ ఫినిషింగ్లో ఉంది అనమాట. అండ్ సెకండ్ వన్ వచ్చేసి లక్ష్మీ కాసు. ఇది చాలా సింపుల్గా ఉంటుంది. డీసెంట్ లుక్ కొద్దిమంది ఇష్టపడతారు కదా, వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. చిన్న చిన్న వైట్ కలర్ పర్ల్స్ ఇచ్చారనమాట. గోల్డ్ కలర్లో ఉండటం వల్ల మీరు ఏ శారీకైనా ఏ డ్రెస్కైనా దీన్ని మ్యాచ్అప్ చేసేసుకోవచ్చు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి అష్టలక్ష్మి పెండెంట్ అండి. అలాగే గ్రీన్ కలర్లో ఉంది. అండ్ వైట్ కలర్ పర్ల్స్ కూడా ఇచ్చారు కాబట్టి మనము దీన్ని దేనికైనా సరే పేరప్ చేసుకోవచ్చు. సూపర్ క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది. లాస్ట్ బట్ not least అనమాట. ఇది వచ్చేసి sea green beads and pink white కాంబినేషన్లో ఉండటం వల్ల ఏ డ్రెస్కైనా మ్యాచ్ అయిపోతుంది. క్వాలిటీ అయితే ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఆలస్యం చేయకుండా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోవడానికంటే ముందే ఈ రీల్ని లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసి లింక్ అని కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you.
Hello అండి, ఇప్పటికిప్పుడు అర్జెంటుగా షాపింగ్ చేయాలి అంటే మనకు నచ్చిన శారీ ఒక్కటి కూడా దొరకదు. అర్జెంటుగా స్టిచ్చింగ్ చేయాలి అన్న బ్లౌజ్ కుట్టడానికి ఎవరు అవైలబిలిటీలో ఉండరు. ఒకవేళ ఉన్నా ఎక్కువ కాస్ట్ చెప్తారు. కాబట్టి ఎప్పటికైనా సరే ఒక శారీ ఒక బ్లౌజ్ అనేది ఆడవాళ్ళు రెడీగా ఉంచుకున్నారనుకోండి, ఎప్పటికప్పుడు మనము వాడేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. meesho నుంచి నేను కాంజీవరం టిష్యూ ప్రింటెడ్ శారీ అయితే ఆర్డర్ పెట్టానండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి క్వాలిటీ, ఇంత షైనింగ్లో వస్తుంది అని చెప్పేసి. అండ్ అలాగే మనకు పింక్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, అది కూడా పళ్ళు సైడ్ ఇచ్చారనమాట. అండ్ meeshoలోనే రెడీమేడ్ బ్లౌజ్తో దీన్ని పేరప్ చేసుకున్నానండి. సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. ఆలస్యం చేయకుండా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోవడానికంటే ముందే ఈ రీల్కి ఒక లైక్ చేసి లింక్ అని కామెంట్ చేయండి. వెంటనే మీకు లింక్ వచ్చేస్తుంది.
ఓ my God, ఇంత గార్జియస్ బ్లౌజ్ meesho నుంచి వచ్చిందా? అస్సలు నేనే నమ్మలేకపోయానండి. నిజం అంటే నిజం. మనం స్టిచ్చింగ్ కాస్ట్కే meesho నుంచి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. స్టిచ్చింగ్ కూడా వాళ్ళే చేసేస్తున్నారు. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే అమేజింగ్ అని చెప్పొచ్చండి. కట్ వర్క్ లోటస్ వచ్చిందనమాట. ఆ సీక్వెన్సీ వర్క్స్ అంటే తలుకులు అంటాం మనము. సో ఆ వర్క్ తోటి అండ్ ఆల్ ఓవర్ బూటా తోటి బ్రహ్మాండంగా ఉందండి. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, నేను ఏదైనా రీల్ పోస్ట్ చేసిన వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది ప్రోడక్ట్. కాబట్టి వెంటనే ఈ రీల్కి లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసి లింక్ అని కామెంట్ చేయండి. సరే వేసుకుంటే ఎలా ఉంటుందో అని మీకు డౌట్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను డ్రెస్ పైన దీన్ని అలా వేసుకొని చూశానండి. సూపర్గా ఉందండి. మగవాళ్ళు చూస్తున్నట్లయితే మీ సిస్టర్స్కో, వైఫ్స్కో, మదర్స్కో దీన్ని సెండ్ చేయండి. అలాగే లేడీస్ చూస్తున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching and follow for more videos. Hello అండి, ప్రజెంట్ ఇన్స్టాలో అలాగే మీషోలో మోస్ట్ వైరల్ అవుతున్న శారీ అండి. స్నేహ గారు స్టైల్ చేశారు. ఎలా ఉంటుందో క్వాలిటీ అనుకున్నానండి. ప్రీమియం క్వాలిటీ ఉంది, చాలా బాగుంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉందన్నమాట. మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి. పింక్ కలర్లో కొంచెం ప్రింట్ ఇచ్చారనమాట గోల్డ్ కలర్ ఫ్లవర్స్కి. అలాగే మనకు బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్లో ఇచ్చారు. అయితే నేను నా దగ్గర ఉన్న రెడీమేడ్ బ్లౌజ్ వేసుకొని దీన్ని ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పేసి వేర్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. టెన్ బై టెన్ క్వాలిటీ అండి, సూపర్గా ఉంది. ఇది నాకు మీషోలో ఫైవ్ థర్టీ రూపీస్కే వచ్చేసిందండి. చూస్తున్నారు కదా ఎంత ఫ్యాబ్రిక్ అయితే చాలా మంచి క్వాలిటీ ఇచ్చారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే లింక్ అండ్ కామెంట్ చేయండి. అలాగే ఈ రీల్కి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. Thanks for watching. Hello అండి, రోజా గారు స్టైల్ చేసిన ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంది కదా, ప్రజెంట్ అయితే ట్రెండ్ అవుతుంది. నాకైతే మీషోలో టూ సిక్స్టీ రూపీస్కే దొరికేసిందండి. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. మనం బ్లౌజ్ ఇదే మనం బయట కుట్టించుకోవాలి అంటే minimum five hundred rupees charge చేస్తున్నారు. అండ్ క్లాత్ లైనింగ్ అన్నీ మనవే అనమాట. ఈ క్లాత్ అయితే చూస్తున్నారు కదా, చాలా షైనింగ్గా ఉంది. అండ్ వీనెక్ అనేది ప్రజెంట్ trending లో ఉంది కదండి. సో వీనెక్ ఇచ్చారు, బ్యాక్ బటన్స్ ఇచ్చారు. అలాగే ఇన్ కేస్ ఏదైనా భుజాలు జారిపోతున్నట్లయితే టాజల్స్ కూడా ఇచ్చేసారనమాట. మనం కావాలి అంటే టై చేసేసుకోవచ్చు. నేను ఈ శారీ పైకి జస్ట్ మనం ఎలా ఉంటుంది చూపిద్దామని చెప్పేసి వేసుకొని చూపిస్తున్నాను చూడండి. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంది. ఫోర్ అబోవ్ రేటింగ్ ఉందండి మీషోలో. ఇంత తక్కువ ప్రైస్కి రావటం అంటే చాలా అంటే చాలా మంచి లో ప్రైస్ అండి. తప్పకుండా లింక్ అని కామెంట్ చేయండి, వెంటనే బై చేసేయండి. Thanks for watching. Hello everyone, welcome to our channel. పిల్లలకు హాలిడేస్ వస్తున్నాయంటే ప్రతి పేరెంట్స్ కూడా
నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు.
ఇలాగే ఫీల్ అవుతారు కదా, అందుకోసమే ఈ యాక్టివిటీ పిల్లల కోసం. రీల్ని స్కిప్ చేయకుండా చూడండి.